Hello viewers, hope everyone doing great. నా పేరు సూరజ్, మీరు చూస్తున్నారు కేసీఆర్ టెక్స్టైల్ యూట్యూబ్ ఛానల్ని, దాంట్లో తెలుగు. సో ఈరోజు అయితే మన దగ్గరికి నేను ఈ వీడియో స్టార్ట్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, సో మన దగ్గర నడుస్తుంది ఇప్పుడు మ్యారేజ్ సీజన్, ఇంకా రాబోయేది అయితే పొంగల్ సీజన్. సో దాని రిలేటెడ్ అయితే కొత్త కొత్త అవుట్ఫిట్స్ అయితే మన దగ్గరకు వచ్చేసినాయి ఈరోజు టెక్స్టైల్గా మన కేసీఆర్ టెక్స్టైల్ కంపెనీలో. సో దాని రిలేటెడ్ అయితే నేను ఈ వీడియో మెయిన్గా స్టార్ట్ చేశాను. సో ఎందుకంటే మనకి ఈరోజు ఇవాళ రేపు అమ్మాయిలకు మనకి టూ పీస్ అయినా, టూ పీసు, త్రీ పీసు, ఇంకా కార్డ్ సెట్స్ అయినా అసలు చాలా దాంట్లో ఇప్పట్లో లేటెస్ట్ ట్రెండింగ్ ఏంటంటే ఇవన్నిట్లో ఇప్పుడు మెయిన్గా ఫోకస్ చేస్తున్నారు అమ్మాయిలు. సో దాని రిలేటెడ్ ఈ వీడియో షూట్ చేస్తున్నాను నేను, ఎందుకంటే మన దగ్గర కొన్ని లేటెస్ట్ కలెక్షన్స్ అయితే వచ్చేసాయి. సో అదే చూపిద్దాం అన్నట్టు నేను మీ ముంగటికి వచ్చేసాను. సో బిఫోర్ స్టార్టింగ్ వీడియో మీకు ఒకటి ఇన్ఫర్మేషన్ ఇద్దాం అనుకుంటున్నాను. సో మెయిన్గా మీరు కేసర్ టెక్స్టైల్ కంపెనీని ఎందుకు నమ్మాలి అని ఒక డౌట్ ఉంటే, మనకైతే ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయితే మనకు టెక్స్టైల్లో ఉన్నది. సో మనకి లేడీస్కి సంబంధించినవి ఏ టు జెడ్ శారీస్ని సంబంధించి శారీస్ నుంచి స్టార్ట్ చేస్తే legging, kurta, two piece, three piece kurtas అయిపోయినాయి. సో అటువంటి లేడీస్కి సంబంధించిన ఏ టు జెడ్ ప్రోడక్ట్స్ అయితే మన దగ్గర దొరికిపోతాయి. సో మీరు ఎక్కడనో తిరగాల్సిన అవసరం లేదు సూరత్ మొత్తంలో. సో మన దగ్గరకు వచ్చేసి అయితే మీకు ప్రతి ఒక్కటి మేము ప్రొవైడ్ చేయగలుగుతున్నాం. సో ఎంత తొందరగా అయితే అంత తొందరగా ఒకసారి విజిట్ చేయండి, క్వాలిటీ చూడండి. క్వాలిటీ చూసిన తర్వాత మీ ట్రస్ట్ గెయిన్ అయితేనే మనం ఒక స్టెప్ ముంగట తీసుకుందాం అనుకుంటున్నాం. సో మెయిన్గా ఇప్పుడు నేను వీడియోలో అయితే లేట్ చేయాలనుకుంటలేను. సో ఎందుకంటే ఇప్పుడు మన దగ్గర వచ్చిన కొత్త కలెక్షన్స్ మీకు నేను చూపిస్తున్నాం. సో ఒక్కసారి మనం మెయిన్గా వీడియోలోకి ఇప్పుడు వెళ్ళిపోదాం. సో మన దగ్గరకు వచ్చేసి అయితే ఫస్ట్ అయితే కార్డ్ సెట్స్ అయితే వచ్చేసినాయి. సో కార్డ్ సెట్స్లో ఒకసారి చూసుకున్నట్టయితే చూడండి, చందేరి సిల్క్ అంటారు ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి మన వాళ్ళు చందేరి సిల్క్ అంటారు. సో ఇసుంటి కాలర్ ఉన్నది. సో దీంట్లో మనకి up to M two M two నుంచి ఎం ఎం సైజ్ నుంచి అయితే అప్ టు డబుల్ ఎక్స్ఎల్ లోపల కూడా దొరికేస్తాయి. సో ఇసుంటి అవుట్ఫిట్స్ మన దగ్గర ఉంటాయి. సో కార్డ్ సెట్స్లో మళ్ళీ ఇది వచ్చేసి దాని బాటమ్. సో ఇసుంటి బాటమ్ ఒకటి వచ్చేస్తుంది. సో ముంగడైతే ప్లెయిన్ ఉంటుంది. సో వెనకాల ఒకసారి చూసుకున్నట్టయితే ఎలాస్టిక్ ఉంటుంది. సో ఇసుంటి బాటమ్ దీనిపైన ఉంటుంది కార్డ్ సెట్ పైన. సో నెక్స్ట్ వచ్చేసిన తర్వాత అయితే మనకి ఆఫ్ఘనీ ప్రింట్ అయితే వచ్చేసింది. సో ఆఫ్ఘనీ ప్రింట్ ఒకసారి చూసుకున్నట్టయితే సో చూడండి, దీంట్లో కాలర్ కింద అయితే మంచి ఒక చిన్న హ్యాండ్ వర్క్ అవుతుంది. దాంట్లో ఇంకా మంచి జరీ వర్క్ కూడా ఉంది. సో ఇసుంటివన్నీ ఒక్కసారి ప్రింట్ చూసుకున్నట్టయితే ప్రింట్ ఎంత బాగుందో చూడండి. దాంట్లో మధ్యలో మధ్యలో గోల్డెన్ ఫినిషింగ్ అయితే వచ్చేసింది. సో దీంట్లో కూడా మనకి M to up to double X L వరకు అయితే ప్రోడక్ట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సో దీని మళ్ళీ దీని బాటమ్ చూసుకున్నట్టయితే సో ఒకసారి చూసుకోండి బాటమ్. సో సేమ్ దీంట్లో పైన ఎలాస్టిక్ వచ్చేసింది. సో ప్రాపర్ కట్ వచ్చేసింది. కింద ఒకసారి చూసుకున్నట్టయితే కింద కూడా మంచి చిన్న వర్క్ అవుతుంది. సో ఇసుంటి ఇసుంటి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే మన దగ్గర ఉన్నాయి. సో నేను ఈరోజు ఏంటంటే ఒకటే ప్రోడక్ట్ కాకుండా మీకు దీంట్లో అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఒక మన దగ్గర అయితే సిక్స్ డిఫరెంట్ డిఫరెంట్ ప్రోడక్ట్స్ మీకు చూపిస్తున్నాను. ఎందుకంటే మీరు ఒక టూ పీస్ అన్న త్రీ పీస్ అనుకోకుండా అనుకోగానే మొత్తం సేమ్ ప్యాటర్న్స్ ఉంటాయేమో అనుకోవచ్చు. ఇప్పుడు నేను మనకి ఎలా అయితే నేను చూపించాను, ఫస్ట్ అయితే మనం కార్డ్ సెట్ చూపించిన, దాని తర్వాత ఆఫ్ఘనీ ప్రింట్ చూపించాను. సో అటువంటి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయని తెలవాలని ఈ వీడియో నేను మెయిన్గా షూట్ చేస్తున్నాను. సో నెక్స్ట్ వచ్చే వరకు అయితే మనకి ట్యూనిక్ అంటారు దీన్ని. సో ట్యూనిక్ అనగానే మీకు అందరికీ అమ్మాయిలకైతే నాకన్నా బాగా ఐడియా ఉండొచ్చు. సో ఇది ట్యూనిక్ వచ్చేసింది. సో సో దీనికి మనం నార్మల్గా ఇప్పుడైతే ఎవరైతే కాలేజ్ గర్ల్స్ ఉన్నారో, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఉన్నారో, సో వాళ్ళకైతే ఇది ప్రాపర్గా ఫిట్ అయిపోతుందండి. ఎందుకంటే దీని కింద ఏ బాటమ్ వేసుకున్నా ఈజీగా సెట్ అయిపోతుంది. మేజర్గా అయితే వైట్ వేసుకుంటే కాంబినేషన్ బాగుంటుంది. సో అది కాకుండా మీరు ఏదైనా బ్లూ వేసుకున్నా బ్లాక్ వేసుకున్నా పర్ఫెక్ట్ ఉంటుందండి. సో అసుంటిది అయితే మన దగ్గరకు వచ్చేసింది, ట్యూనింగ్ అంటారు దీన్ని. సో అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ప్రోడక్ట్ మనం వెళ్ళిపోతున్నాం, వీనెక్ కుర్తాస్ వచ్చేసాయి. సో ఒకసారి కుర్తా చూసుకున్నట్టయితే ఎంత బాగుంది చూడండి. సూపర్, ఇంకా సింపుల్ కాన్సెప్ట్లో ఒక మంచి స్మార్ట్ ఆర్టికల్ అనిపిస్తుంది చూడండి. సో ఇటువంటి వీనెక్ కాలర్ వచ్చేసి మన దగ్గరికి అయితే వచ్చేసింది. దీంట్లో అప్ టు ఎం సైజ్ నుంచి డబల్ ఎక్స్ఎల్ వరకు ఉంటుంది. ఒకవేళ మనకి ఎవరైనా ఫ్రీ సైజెస్ కావాలన్నా కూడా ఫ్రీ సైజెస్ కూడా అవైలబుల్ అయిపోతాయి. సో కాకపోతే దీంట్లో ఏంటంటే ప్రతి ఒక్కటి అయితే మనకి సెట్ అయితే తీసుకోవాల్సింది వస్తుంది. సో సెట్ వైజ్ వీళ్ళు డీ మనమైతే డీల్ చేస్తాము. సో సెట్ వైజ్ పర్చేస్ చేయాలని ఉంటుంది. సో మరి ఇవన్నీ ప్రోడక్ట్స్ చూశారు మీరు, ప్రైస్ ఎంతో అనుకోవచ్చు. సో ఈ kurtis వచ్చి అయితే వన్ డబల్ నైన్ నుంచి అయితే స్టార్ట్ అయిపోతున్నాయి. అప్ టు ఎయిట్ హండ్రెడ్ లోపటి నుంచి లేకపోతే నైన్ హండ్రెడ్ లోపటి నుంచి మీకు మంచి ప్రీమియం ప్రీమియం kurtis వస్తాయి విత్ గుడ్ ఫ్యాబ్రిక్ అండి. మంచి ఫ్యాబ్రిక్ తోడైతే మీకు ఈ ప్రోడక్ట్స్ దొరుకుతాయి. నెక్స్ట్ వచ్చేసి మనం చూసుకున్నట్టయితే డిశ్చార్జ్ ప్రింట్ అంటారు దీన్ని. సో డిశ్చార్జ్ ప్రింట్లో దీంట్లో మధ్యలో ఒక ఫినిషింగ్ చూసుకోండి, you caller మధ్యలో బటన్స్ వచ్చేసాయి. సో దాంట్లో మధ్యలో మధ్యలో గోల్డెన్ ఫినిషింగ్ అవుతుంది. సో దీన్ని డిశ్చార్జ్ ప్రింట్ అంటారు. సో ఇది ఒకటి అయిపోయిందా. సో నెక్స్ట్ ఒకటి వచ్చేసి ఇప్పట్లో అమ్మాయిలు అందరికీ నచ్చేది ఒక ఆర్టికల్ అయితే లాస్ట్ నేను ఏదైతే షూట్ చేస్తున్నా. సో ఇది అంటారు దీన్ని వచ్చేసి మనము ఆలియా అంటారు, ఆలియా కట్ అంటారు దీన్ని. ఒక అమ్మాయిలకైతే బాగా ఇన్ఫర్మేషన్ ఉంటుంది దీని గురించి. ఇది ఆలియా కట్. దీంట్లో మధ్యలో వచ్చేసి జరీ వర్క్ ఒకటి అవుతుంది చూడండి. నార్మల్గా వీనెక్ పెట్టి మంచి ఎంత బాగా ప్లెయిన్ చేశారు చూడండి. మంచి డిజైనర్ kurtis అండి మన దగ్గర అయితే. ఇటువంటి లాట్ ఆఫ్ హండ్రెడ్ చాలా అంటే చాలా కౌంటర్స్. ఈ కౌంటర్ మొత్తంలో మనకి ఒక పదివేల డిఫరెంట్ డిఫరెంట్ శాంపిల్సే ఉన్నాయండి. ప్రతి ఒక్కటైతే నేను కవర్ చేయలేను ఈ వీడియోలో. సో ఇసుంటివి అయితే మనకు మేజర్గా ఇప్పుడు మెయిన్ ఏవైతే ట్రెండింగ్లు ఉన్నాయో అదైతే నేను మీకు చూపించేశాను. సో ఇసుంటి సచ్ ఇన్ఫర్మేషన్ మీకు కావాలనుకుంటే ఈ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ మీరు సూరత్ రాలేకపోతున్నారు కానీ మీకు షాపింగ్ చేయాలని ఉంది, సో దానికి ఏం చేయాలి తెలుసా, మనకి స్క్రీన్ పైన ఏదైతే నెంబర్ కనిపిస్తుందో ఆ నెంబర్కి ప్రోడక్ట్ స్క్రీన్ షాట్ తీసుకొని అయితే పంపించేసేయండి. సో మా ఆన్లైన్ టీం వచ్చేసి మీకు కంప్లీట్ ప్రైజింగ్ నుంచి సైజెస్ దాకా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. సో ఒకవేళ మీరు సూరత్ వస్తున్నారని ప్లాన్ చేస్తున్నారు అనుకోండి, మన రైల్వే స్టేషన్ నుంచి, బస్ డిపో నుంచి, ఎయిర్పోర్ట్ నుంచి అయితే పికప్ డ్రాప్ ఫెసిలిటీస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం. సో మీకు స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ కాల్ చేస్తే ఏ టు జెడ్ అయితే మేము ప్రొవైడ్ చేస్తాం. ఒకవేళ మీరు లేట్ నైట్ ట్రావెల్ చేస్తున్నారు, around one to two o'clock వరకు మీకు సూరత్ స్టేషన్కి రీచ్ అవుతున్నారు అనుకోండి, సో దానికి కూడా ఏమి ఇబ్బంది పడే అవసరం లేదు. ఎందుకంటే మనకు సూరత్ రైల్వే స్టేషన్ దగ్గరలో ఒక ఏమంటే టూ మినిట్స్ వాకబుల్ డిస్టెన్స్లోనే మన దగ్గర వెయిటింగ్ రూమ్ కూడా ఉంది. సో వెయిటింగ్ రూమ్లో మీరు వెయిట్ చేసుకొని మార్నింగ్ వచ్చి షాపింగ్ కూడా స్టార్ట్ చేయొచ్చు. లేదు మాకు ఇంకా తొందర ఉంది అనుకుంటే మాకు సూరత్ రైల్వే స్టేషన్ దగ్గరనే శాంపుల్ ఆఫీస్ కూడా ఉంది.
సో దాంట్లో మీరు శాంపుల్ చూసి ఇంకా మీకు నచ్చిన ప్రోడక్ట్స్ మీరు షార్ట్ లిస్ట్ చేసేసుకోండి. ఒక మీకు నచ్చిన ప్రోడక్ట్స్ అయితే మీరు ఒక షార్ట్ లిస్ట్ చేసుకొని మీరు తీసుకుని వెళ్ళొచ్చు. సో ఎటువంటి విధానం అయితే ఇబ్బంది పడరు, ఎందుకంటే ఈ వీడియో చూసి మీరు నన్ను నమ్మి వస్తున్నారు కాబట్టి మీకు ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు. సో ఎంత తొందరగా అయితే అంత తొందరగా వచ్చేసేయండి, మీకు జీరో పర్సెంట్ ఇబ్బంది కాకుండా నేను చూసుకుంటాను. సో ఎంత తొందరగా అయితే అంత తొందరగా వచ్చేసేయండి. ఫ్యాబ్రిక్ చూడండి, క్వాలిటీ నచ్చిందా మీకు, ప్రతి ఒక్కటి నచ్చితేనే ఒక చిన్నపాటి స్టెప్ అయితే ముంగటికి వెళ్ళాలని అనుకుంటున్నాను. ఒకవేళ ఇది కాకుండా మీకు ఏదైనా బిజినెస్ చేయాలని ఒక చిన్న ఇంటెన్షన్ ఉంటే సో మన దగ్గర అయితే ఈ ఎక్కువ బడ్జెట్ అయితే అవసరం లేదండి. ఒక ఫిఫ్టీ నుంచి సిక్స్టీ థౌజండ్ నుంచి కూడా మనం ఒక మంచి బిజినెస్ అయితే స్టార్ట్అప్ చేయగలుగుతాము. సో దీంట్లో మీకు బిజినెస్ రిలేటెడ్ ఏ ఇన్ఫర్మేషన్ లేకున్నా కూడా మనం ప్రాపర్ ఇన్ఫర్మేషన్ అయితే ప్రొవైడ్ చేస్తాం. సో దాంట్లో కంప్లీట్ మీకు ఎంత పర్సెంటేజ్ పెట్టుకోవాలి, ఎంతలో సేల్ చేయాలి, సో కంప్లీట్ అయితే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఒకవేళ మీరు ఏ స్టేట్కి వెళ్ళి చూస్తున్నారో కూడా నాకు తెలిస్తే సో ఆ స్టేట్ రిలేటెడ్ కంటెంట్ కూడా నేను మీకోసం చేస్తాను. సో నెక్స్ట్ కంటెంట్ దేని గురించి కావాలో మీరు నాకు కమెంట్లో డ్రాప్ చేస్తే సో దాని రిలేటెడ్ కంటెంట్ అయితే నేను ప్రొవైడ్ చేస్తాను. సో ఈ రోజుకైతే ఇంతే అండి. సో ఇసుంటి నా కంటెంట్ మీకు నచ్చినట్టు ఉంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీకు నెక్స్ట్ కంటెంట్ దేని గురించి కావాలో ఒక కమెంట్ డ్రాప్ చేస్తే దాని రిలేటెడ్ కంటెంట్ అయితే నేను షూట్ చేస్తాను. సో ఈ రోజుకి నేను తీసుకుంటా సెలవు. నేను మీ సూరజ్.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।